అన్నీ బాగుంటే ఇతను ఈ సమయంలో ఉద్యోగంలో కూర్చునేవాడు. కానీ ఇక్కడ ఇలా ఎందుకు కూర్చున్నాడు? తన జీవితంలో ఏం జరిగింది? ఇప్పుడు తెలుసుకుందాం.
అరే రాజు, ఏమిరా అట్లా కూర్చున్నావు? మీ పేపర్లు అన్నీ కాల్చేసినారా, నాకు తెలుసురా.
ఎవరు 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 చెప్పురా. రే, ఇది నా కోసం కదరా, ప్రజల కోసం రా, మన ఊరి కోసం రా. చెప్పరా ఎవరు వాళ్ళు?
నా పేరు ఎక్కడ చెప్పగలరా?
చెప్పండి రా.
ప్రమాణం. మనూరు ధర్మరాజు.
ధర్మరాజా?
ఎరా, ఎప్పుడొచ్చా?
ఇప్పుడే వచ్చాను రా, ఊరికి అలా కూర్చున్నాను.
ఏం చదువు ఎంత పట్టుకొచ్చింది?
ఇంకా సంవత్సరం ఉంటే అయిపోతుందిరా.
మరి అయిపోతే మళ్ళీ ఏమిరా?
ఇంకా కొంచెం డబ్బులు కావాలరా, ఖర్చు అవుతుందిరా.
అవునా, సరే అయితే ఉండరా, వస్తా.
ఏరా, ఈ ఏడు పంట బాగా వచ్చినట్టుంది. తర్వాత ఏడు ఇంకొక 200 ఎకరాలు చెప్దామా?
లేదురా, రేపు సంవత్సరం ఒక 500 ఎకరాలు వేద్దాం.
500? సరే, అట్లే కానీ.
ఎరా ఎట్ట వచ్చినావు?
అయ్యా.
ఏరా?
అయ్యా, ఓ 10,000 డబ్బులు కావాలయ్యా.
10,000?
అవునయ్యా.
10,000 అంటే మరీ ఎక్కువ కదరా.
అవునయ్యా, అవసరం ఉందయ్యా.
అవసరమా?
అవునయ్యా.
నీ జీవితాంతకాలం చేసిన పని ఈ 10,000 కాదు కదరా.
అవునయ్యా, మా పిల్లల్ని కూడా కావాలంటే ఇంకనే పెడతామయ్యా పనిలో.
పిల్లలను కూడానా?
అవునయ్యా.
సరే, సాయంత్రం రాపు, ఆలోచిద్దాం.
ఏరా, ఇంకా నువ్వు చదువుకుంటావులేరా?
చదువుకుంటారా? డబ్బులు రా మరి.
డబ్బులు వస్తాలేరా.
ఎలా రా?
నేను ఇస్తాలేరా, సాయంత్రం నేను ఇస్తాలే. నువ్వు చదువు సాగేయాలా. మనలో ఉద్యోగం చేసా మనలో ఒకడు ఉండాలి మన ఊర్లో.
సరే చదువుకుంటాను, పద ఇంటికి వెళ్దాం.
ఈ ఊరిలో స్నేహానికి మారుపేరు రాజు, రాము. ఇక్కడ రాజు నిజమైన రాజైతే రాజుకి మంత్రి అయినా సేవకుడైనా రామునే.
ఇదిరా 10,000 నువ్వు అడిగిన ఎక్కడిదో కొద్దిలేరా, ఎక్కడిదో కొద్దిలేరా, నేను ఎతకొచ్చా కదా.
రే ఎక్కడిది ఇది? రే ఎక్కడ చెప్పురా.
మంచిగా చదువుకొని నువ్వు సంవత్సరం తర్వాత ఎట్లా వచ్చావు కదరా.
నువ్వు కష్టపడి తెచ్చిన డబ్బులు కదరా. వచ్చే సంవత్సరం ఉద్యోగంతో వస్తాను రా.
ఏ జాగ్రత్తరా.
ఊరు జాగ్రత్తరా.
ఇక్కడ రాజు అంటే ఎవరన్నా?
ఎందుకు?
అతనికి ఉద్యోగం వచ్చింది, పేపర్ వేయడానికి వచ్చాను.
సరే, నేను ఇస్తానండి, ఇచ్చేయండి నాకు.
మీరెవరన్నా?
నేను వాళ్ళ తమ్ముని అవుతా అన్న, మా అన్నయ్య.
సరే సరే అన్నా.
ఏరా రాజుగా, ఉద్యోగం కావాలా నీకు? ఇప్పుడు వెళ్ళరా, ఎక్కడికి వెళ్తావు ఉద్యోగానికి?
వాళ్ళు నన్ను తరుముతున్నారా? ఏ వాళ్ళు నన్ను తరుముతున్నారా? ఎన్ని శవాలు రా, ఎన్ని వాళ్ళు చంపేటి సమాధులు రా.
రే, ఎవర్రా వీళ్ళంతా?
పై చదువుకు వెళ్ళిన వాళ్ళంతా అందరినీ చంపేశారా, పైకి వెళ్ళిపోయారు. అంటే ఏముందిరా, చంపేశారా అందరినీ, చంపేశారా అందరినీ.
ధర్మరాజు నిజస్వరూపం ఎవరికి తెలిసినా వారిని చావు పలకరిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇతనిని కూడా. ఈ ఊరిలో శ్మశానం అంటూ ఉండేది కాదు. కానీ ధర్మరాజు అనే వ్యక్తి ఈ ఊరికి పరిచయం అయ్యాక ఊరి ఏరు మొత్తం శ్మశానంలా మార్చేశాడు. కానీ దీనికి కారణం ధర్మరాజే అని ఈ వెర్రి జనానికి తెలియదు. రాజుకు సహాయం చేసిన రాము కథ ముగిసింది. ఇంకా ఇప్పుడు మిగిలింది ఒక్కటే కథ. ధర్మరాజు. ఈ గ్రామంలో అసలు బడే లేదు. బడికి వెళ్ళాలంటే 20 మైళ్ళ దూరం దాటాలి. బడికి వెళ్ళాలనుకునే ప్రతి ఒక్కరూ ధర్మరాజు పగకు బలవుతూ ఉంటారు. తల్లిదండ్రులు ఆడపిల్లల్ని పురిటిలోనే చంపుకుంటుంటే చదువుకున్న వాళ్ళు ధర్మరాజు కత్తికి బలవుతూ ఉంటారు. ధర్మరాజు పగ చంపిన కత్తికి చచ్చిన మనిషికి తప్పితే మూడవ కంటికి తెలియదు. ఈ ఊరిలో వారందరూ పశువుల్ని చంపడం మాత్రమే చూసుంటారు. కానీ ధర్మరాజుకి గిట్టని వాళ్ళు ఊరిలో చనిపోయి ఏట్లో మట్టి కుప్పలుగా జన్మిస్తూ ఉంటారు.
విశ్వ విశ్వనాయక రాజ్య రాజ్య పాలక వేల వేల కోట్ల అగ్ని పర్వతాల కలయిక, శక్తి శక్తి సూచిక యుక్తి యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక.
ఆ రాజుగారికి ఉద్యోగం వచ్చిందయ్యా.
నువ్వేం చేసావురా?
ఆ కాగితాలు కాల్చేసేయండి.
శభాష్, మంచి పని చేసావు. ఈ రాజుగాడు ఊరు వదిలి వెళ్ళి చదువుకుంది కాక ఉద్యోగానికి వెళ్తున్నాడా? వీడిని త్వరగా ఏట్లోకి తీసుకెళ్ళాలరా.
నువ్వు అనయ్యా, ఇప్పుడే తీసుకెళ్దామని.
దానికి ఇంకా సమయం ఉందిలేరా, ఏట్లో కూడా చోటు ఉండాలి కదా.
ధర్మరాజు మనోడు కదా, మంచోడు కాదురా.
ఏరా?
అందరిని చంపేస్తున్నాడు రా.
మా తమ్మునికి ఉద్యోగం ఇప్పించిన ఆయనే కదరా.
మీ తమ్ముని ఆల్రెడీ ఏట్లో పాతేశాడు రా.
రాయ్, వాడిని చంపేద్దాం రా.
వద్దురా.
ఏరా?
వద్దురా, చంపేస్తే వానికి మనకి తేడా ఏముందిరా?
మరి ఏం చేద్దాం రా?
నా దగ్గర ఒక పత్రం ఉందిరా.
మా తమ్ముని చంపేశావురా. ఎందుకురా మా తమ్ముని చంపేశావు?
ఆ రోజే నిన్ను కూడా వేసేయాల్సిందిరా, ఈ పొద్దు తప్పించుకోలేవు.
పాతేయడానికి ఏరనుకున్నావురా ఇది?
పాతేయడానికి ఏరైతే ఊరైతే ఏంట్రా?
వీడు బతుకుతురా, వీడు చచ్చిపోవాలరా. రే, నా తమ్ముని చంపేశారా, నా తమ్ముని చంపేశారా.
రే ఆగరా. రే వాడు చంపితే వానికి మనకి తేడా ఏముందిరా?
రే రే లేదురా, వీడిని చంపేయాలి. వీడిని చంపకేం చేద్దారా మరి?
వాడు పిచ్చోడైపోయాడు రా. ఒక బండ్లో వేద్దాం రా, మద్రాసుకి వెళ్ళిపోతాడు, ఊరు దాటి వెళ్ళిపోతాడు రా.
మొదట ఈ ఊరిలో అసలు బడి ఉండేది కాదు. ఇప్పుడు బడి వచ్చింది. బడితో పాటు చదువు కూడా వస్తుంది. సంపాదించే ఆస్తిలో తరిగిపోని ఆస్తి ఉందంటే అది కేవలం చదువు మాత్రమే.